ద్వేషించడం వలన వచ్చే లాభం ఏంటి? ఒకరు నాశనం అయిపోవాలని కోరుకోవడం వలన నీకు వచ్చే లాభం ఏంటి? వాడు అక్రమంగా సంపాదించాడు, అన్యాయంగా సంపాదించాడు, వాడిని చూసి కుళ్ళుకోవద్దు. వాడికుండే తీర్పు వాడుకుంటుంది. వాడు అన్యాయం చేస్తే వాడికి అన్యాయమైన తీర్పు ఉంటుంది, న్యాయం చేస్తే న్యాయమైన తీర్పు ఉంటుంది. అందుకని దేవుడు ప్రతి ఆజ్ఞలో కూడా చెప్పాడు, నీ పొరుగువాని దగు దేనినైనను ఆశించ, ఏం చేయొద్దు, నీ పొరుగువాని దగ్గర దేనినైనా ఆశించొద్దని చెప్పాడు. ఎదుటివాడు ఎలా బాగుపడుతున్నాడు అంతకంటే శ్రేష్టంగా నేను బాగుపడాలని నీకు ఉద్దేశం ఉండాలి. అంతేగాని వాడి బాగుపడిపోతున్నాడు, వాడికి నాశనం అయిపోవాలని కోరుకుంటే ఏ మాత్రము కూడా దాని ద్వారా నీకు ఆశీర్వాదము రాదు. ఎప్పుడైనా సరే నీ గురించి నువ్వు ఆలోచన చేయి, నేను కూడా ఈ స్థితిలోనికి వెళ్ళాలి, నేను కూడా వారిలా మంచి భవిష్యత్తు కలిగి ఉండాలి, ఆ సంపాదన కూడా దేవుడు అభివృద్ధి చేయాలి అనే దృష్టి మీలో ఉంటే మీరు ఎప్పటికీ ఆశీర్వాదంగానే ఉంటారు. అర్థమవుతుందా? అందుకనే సమయం బట్టి మనకు దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రేమ అనేక పాపములను కప్పుతాది గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల మిక్కటమైన ప్రేమ గలవారే ఉండండి. ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని అపహేళన చేయొద్దు, ఎవరిని అబద్ధపు మాటలతో తృణీకరించొద్దు. వాళ్ళకి నచ్చిన మాటలైనా సరే నచ్చని మాటలైనా సరే ప్రేమ కలిగి జీవించండి. అప్పుడు మీరేమవుతారంటే ఆయనలా మార్చబడ్డానికి దేవుడు ద్వారాలు తెరుస్తాడు.